RAJNANDINI COMMUNITY AGRICULTURE FARM LAND భారతదేశంలోనే మొట్టమొదటి agarwood, mahogany, avocado, macadamia nuts పండ్ల సాగు ద్వారా రిటర్న్స్ ఇచ్చే ఏకైక కమ్యూనిటీ అగ్రికల్చరల్ ఫామ్ ల్యాండ్. శతాబ్దాల చరిత్ర కలిగిన నగరం విజయనగరం. సకల కళలకు విద్యలకు నెలవైన విద్యల నగరం ఈ విజయనగరం. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు అతి చేరువలో, మిమ్స్ మెడికల్ కాలేజీ సమీపంలో శ్రీరాముడు కొలువై ఉన్న ఆంధ్రా భద్రాద్రిగా పిలువబడే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీరామతీర్థం. నెల్లిమర్ల మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్స్ విజయనగరం నుండి చీపురుపల్లి రాజాం హైవేకి దగ్గరలో, పున్నపురెడ్డిపేట పంచాయతీ సిద్ధానంద యోగి ఆశ్రమానికి అతి దగ్గరగా మన RAJ NANDINI COMMUNITY AGRICULTURE FARM LAND భారతదేశంలోనే ప్రప్రథమ అగర్వుడ్ ప్లాంటేషన్ కలిగిన ఫామ్ ల్యాండ్. రియల్ ఎస్టేట్ అంటే రియల్ ఎస్టేట్ కాదు అని, మన రాజనందినిలో రియాలిటీ ఎస్టేట్ అని 100% ప్లాంటేషన్ సాగుబడి జరుగుతున్న సంస్థ RAJNANDINI farm land. Agarwood, mahogany, avocado, macadamia nuts, litchi, longan fruits వంటి విలువైన మరియు ఆరోగ్యవంతమైన పంటల సాగుబడి ద్వారా కస్టమర్స్కి ఏటేటా ఫలసాయం అందిస్తున్న మొట్టమొదటి ఏకైక సంస్థ మన రాజనందిని ఫామ్ ల్యాండ్. కస్టమర్స్కి ఆనందంగా విహరించడానికి luxury cottages, swimming pool, amusement park, mini function hall, గోశాల, 3 ఫ్లోర్స్ లగ్జరీ రూమ్స్, అన్నిటినీ మించి 30 అడుగుల విశాలవంతమైన రోడ్లు, పటిష్టమైన కాంక్రీట్ డ్రైనేజెస్, ల్యాండ్ కన్వర్షన్ ఇస్తున్నటువంటి ఏకైక సంస్థ మన రాజనందిని. కంపెనీ డైరెక్టర్స్ నిరంతర వ్యవసాయం పర్యవేక్షణలో, నిరంతర సీసీ కెమెరాల ఫుటేజ్ పర్యవేక్షణలో, చుట్టూ పటిష్టమైన కాంపౌండింగ్ వాల్తో మీ స్థలానికి రక్షణ. స్థలం మీది, వ్యవసాయం మాది, రక్షణ మాది, ఆదాయం మీది. ఈరోజే త్వరపడండి, రాజనందినిలో ఫ్లాట్ కొనండి, కోటీశ్వరులు కండి.